బీఆర్ఎస్ నేతల ముందస్తు అరెస్ట్. సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు నేడు సిపి కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చిన నేపథ్యంలో చేగుంట మండలంలో బీఆర్ఎస్ పార్టీ నేతలను ముందస్తు అరెస్ట్ చేసిన పోలీసులు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు నారాయణ రెడ్డి, మాజీ జడ్పీటీసీ మోదం శ్రీనివాస్, తాజా మాజీ సర్పంచ్ ఫోరం అధ్యక్షులు మంచిగట్ల శ్రీనివాస్ మరియు చేగుంట పట్టణ బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు Erra Yadagiri, telecom board member Soma Satyanarayana, Ibrahimpur sarpanch Duragolla Ramulu, Makka Rajpet మాజీ సర్పంచ్ శ్రీనివాస్, డిష్ రాజుని సీనియర్ నాయకులను ముందస్తు అరెస్ట్ చేసిన పోలీసులు.
ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేపడతా ఉంటే ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నటువంటి క్రమంలో ఇందిరాగాంధీ ఉన్నటువంటి నిర్బంధాన్ని తెచ్చి ఇలా ఎమర్జెన్సీని తలపించే విధంగా ఇలా రేవంత్ రెడ్డి గారి గౌరవ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. ఈ రోజు కార్మిక వ్యతిరేకము, రైత రైతుల వ్యతిరేక ప్రభుత్వం, ఈ రైతుల ఉసురుముట్టి ప్రభుత్వం తప్పకుండా కూలిపోతుంది. ఈ బీఆర్ఎస్ కార్యకర్తల మీద పెడుతున్న అక్రమ కేసులను మేము తప్పకుండా మళ్ళీ ఈ ప్రభుత్వం మీద, ఈ కాంగ్రెస్ కార్యకర్తల కాంగ్రెస్ గుండాల మీద బదులు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, మేము ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంగా ప్రశ్నిస్తే మమ్మల్ని ముందస్తు అరెస్ట్ అరెస్టుల పేరుతో అరాచ్మెంట్ చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము బుద్ధి తెచ్చుకొని అయినా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా సంక్షేమం కోసం పనిచేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై తెలంగాణ,
టీఆర్ఎస్ పార్టీలో గెలిచి ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు ఆల్రెడీ మన కాంగ్రెస్ కండువా కప్పుకొని ఇవాళ అరికెపూడి గాంధీ గారు నేను కాంగ్రెస్ కండువా కట్టుకో కప్పుకోలేదని చెప్పి అబద్ధాలు ఆడుకుంటూ తన పదవిని కాపాడుకునేందుకు మన పాడి కౌశిక్ రెడ్డిపై గుండాలను పంపించి దౌర్జన్యంతో గుడ్లు టమాటాలు కొట్టించి ఒక దౌర్జన్యంగా చేస్తున్నారు. కాబట్టి అదే విధంగా ప్రశ్నించడానికి మన మాజీ మంత్రులు హరీష్ రావు గారు వెళ్తే అతన్ని కూడా అరెస్ట్ చేసి నానా హింసలు పెట్టి అన్ని పోలీస్ స్టేషన్ తిప్పి ప్రొద్దున ఇచ్చిపెట్టారు. ఇది కాంగ్రెస్ది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇచ్చిన హామీలు అన్నీ తుడిచిపెట్టడానికి ఏదేదో ప్రయత్నాలు చేసి హైడ్రామా అని చెప్పి ఇంకోటి రుణమాఫీ అని చెప్పి ఏదో చేసి ఏ ఒక్కటి కూడా ఆరు గ్యారంటీలో ఏ ఒక్కటి కూడా ఇంతవరకు సక్సెస్ సక్సెస్ఫుల్ కాలేదు. పబ్లిక్ను ప్రజలను మోసం చేస్తూ ఈ విధమైన చర్యలకు చేపడుతున్న కాంగ్రెస్ గవర్నమెంట్ వెంటనే ఖచ్చితంగా వాళ్ళకి బుద్ధి చెప్తారు, ప్రజలు తొందరనే బుద్ధి చెప్తారు. అదేవిధంగా ఈ రేవంత్ రెడ్డి కూడా అన్ని ఒక ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడే మాటలు కాకుండా ఒక రౌడీజమైన మాటలు మాట్లాడుకుంటూ ఈ మన రాష్ట్రాన్ని మొత్తం చెల్లజేరుదు. కాబట్టి ప్రజలు తొందరనే అతనికి బుద్ధి చెప్తారని మేము చెప్తున్నాం.
జై తెలంగాణ.
జరిగినటువంటి సంఘటనకు పూర్తి బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కూకట్పల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ బాధ్యత వహిస్తూ వాళ్ళిద్దరు రాజీనామా చేయాలి. ఎందుకంటే చిన్న సమస్యలు ఫస్ట్ జడ్లం చేసిన వాళ్ళే. ఈ చీర గాజుల సంస్కృతి తీసుకొచ్చిన మాట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోటి నుంచే ఫస్ట్ వచ్చింది. కేటీఆర్ గారిని పట్టుకొని ఒక ఉద్యమ నాయకుని పట్టుకొని చీరే గాజులు మంచి చీర బస్సు ఎక్కమని చెప్తే నీ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్ష మహిళ ఒక మహిళనే స్పందించింది. మళ్ళా మహిళకి కించపరచమని చెప్పుతులు కొడతామని చెప్పు చూపించి సోషల్ మీడియా వైరల్ అయింది. అట్లాంటిది చరిత్ర ఉన్న పార్టీ నీది కాంగ్రెస్ పార్టీ. అయినా నువ్వు ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ కాదు. నువ్వు ఏ పార్టీకి వచ్చినావు ఏమైనా నీ నీకే తెలియకుండా పరిస్థితులు. ఈరోజు ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి మా గౌరవ మాజీ మంత్రి సిద్దిపేట స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావు గారిని రాత్రి నిన్న సాయంత్రం ఏంటంటే అరికెపూడి గాంధీ విషయము ప్లస్ కౌశిక్ రెడ్డి విషయం మాట్లాడడానికి పోలీస్ స్టేషన్కి వచ్చి సామరస్యంగా పోలీసులు మాట్లాడి అరికెపూడి గాంధీపై కేసు పెట్టాలని చెప్పేసి గౌరవ మంత్రి గారు అక్కడికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటే ఆయన అక్రమంగా నిన్న సాయంత్రం పోలీసులు అరెస్ట్ చేసి రాత్రి అంతా మహబూబ్నగర్ జిల్లా తీసుకెళ్లి ఎక్కడ మారుమూల ప్రాంతం ఏదో పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి వాళ్ళు ఇష్ట రీత్యా నైట్ అంతా తిప్పి ఇలా పొద్దున ఐదు గంటలకు వదిలేయడం జరిగింది. ఈ అరెస్టు మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆయన సామరస్యంగా పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెట్టమని అడిగిండు. అక్కడ ఏం ధర్నా చేయలేదు, లేకపోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదు. అట్లాంటి వ్యక్తిని తీసుకొచ్చి నైట్ అంతా దింపి దుర్మార్గంగా పొద్దున వదిలేసిర్రు. ఇటువంటి అరెస్టులకు ఎవరు భయపడరు. పది పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసి తెలంగాణ సాధించుకున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ ఉద్యమం చేసి వాళ్ళు పదవులు చేసిన వాళ్ళు వాళ్ళకి ఉద్యమం అంటే కొత్త కాదు. ఈ అరెస్టులకు భయపడరు. ఎందుకంటే నీకు పాలన చేత కాదు. ఆరు గ్యారంటీలు ఇచ్చినావు, ఆరు గ్యారంటీ అమలు చేసే చేత కాలేదు. రెండు లక్షల రుణమాఫీ నువ్వు ఎక్కడ ఇచ్చినావు తీసుకురా, ఏ ఊరికి వస్తావు రా, రుణమాఫీ ఎక్కడ చేసినావు తెలుస్తుంది ఇది. నీవు ఎందుకంటే ఈ హైడ్రా పెట్టినావు, నీకు కుర్చీ కన్నా మోపై హైడ్రా తోటి నీ ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు. నువ్వు సీఎం కుర్చీ కాపాడగాని పిచ్చి పిచ్చి పనులు చేసుకుంటా ఈ అరెస్టు ఈ అల్లర్ల వెనుక ఖచ్చితంగా నీ హస్తం ఉంది. ఎందుకంటే ఈ అరికెపూడి గాంధీని కౌశిక్ రెడ్డికి పంపించి నువ్వే కాబట్టి దీనికి బాధ్యత వహిస్తూ ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి. మరి ఆయనతో పాటు అరికెపూడి గాంధీ కూడా రాజీనామా చేయాలి. ఎందుకంటే ఇన్ని పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో సైలెన్స్గా ఉండి అభివృద్ధి దశలో నడిచిన తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అల్లకల్లోలం చేస్తూ హైదరాబాద్లో లేనిపోని అల్లా సృష్టిస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని డిస్టర్బ్ చేసే కార్యక్రమం మొదలుపెట్టారు. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీకి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి త్వరలో రేపు స్థానిక సంస్థలలో తగిన బుద్ధి ప్రజలు చెప్తారు, దానికి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ అరెస్ట్లో భయపడడం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాగ్రత్త. ఎందుకంటే ఇంకోసారి మా హరీష్ రావు జోలికి వస్తే తగిన బుద్ధి చెప్తాం. ఖచ్చితంగా నీకు తగిన దగ్గర రోజున గుణపాఠం జరుగుతుంది. నువ్వు దానికి సిద్ధంగా ఉండాలి. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.